సచివాలయంలో ఏపీ సెక్రటేరియట్ అసోసియేషన్ ఎన్నికల పోలింగ్ ఈ ఉదయం ప్రారంభమైంది. ప్రత్యేక ఎన్నికల అధికారి Jampani Shivayya పర్యవేక్షణలో పోలింగ్ జరుగుతుంది. APSA అధ్యక్ష పదవితో పాటు మరో 8 కార్యవర్గ సభ్యుల పదవులకు, ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్కు పోలింగ్ నిర్వహించారు. ఉదయం 9 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 4 గంటల వరకు జరుగుతుంది. ఈ ఎన్నికల్లో ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇక సాయంత్రం 5 గంటల నుంచి ఓట్ల లెక్కింపు అనంతరం ఫలితాలను వెల్లడిస్తారు. మొత్తం 1162 మంది ఓటర్లు పాల్గొనుండగా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్కు 75 మంది ఓటర్లు ఓటు వేయనున్నారు. ఎన్నికల్లో 9 APSA కార్యవర్గ పదవులకు ఎన్నిక నిమిత్తం 23 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. పోలింగ్ కోసం మొత్తం 7 బ్యాలెట్ బాక్సులను ఏర్పాటు చేశారు. APSA అధ్యక్ష పదవికి G Ramakrishna, Kotla Rajesh, M Katamraju, V Koteswara Rao మధ్య పోటీ నెలకొంది. ఎన్నికల నేపథ్యంలో సచివాలయంలో సందడి వాతావరణం నెలకొంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.